పెళ్లూరు గ్రామంలో వెలసిన శ్రీ జ్వాలాముఖి అమ్మవారికి త్రయాహ్నిక దీక్షతో జరుగుతున్న 18వ వార్షికోత్సవ వేడుకల్లో భాగంగా శ్రీ గురునాథేశ్వర స్వామి సమేత జ్వాలాముఖి అమ్మవారి కళ్యాణం కన్నుల పండుగగా నిర్వహించారు. ముందుగా అమ్మవారికి పట్టు వస్త్రాలు, వివిధ రకాల పూలు, పసుపు, కుంకుమ, గాజులతో గ్రామోత్సవం నిర్వహించారు. అమ్మవారికి సమర్పించారు. స్వామివారు అమ్మవారి ఉత్సవమూర్తులను సుందరంగా అలంకరించిన వేదికపై స్వామి అమ్మవారి ఉత్సవమూర్తుల నుంచి కళ్యాణ క్రతువు జరిపించారు. మడనూరు మల్లికార్జున్ గురుకుల్ అర్చక బృందం కళ్యాణం జరిపించారు. ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రావు, నాగసత్యలత దంపతులు కళ్యాణ్ని తిలకించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం స్వామి తలంబ్రాల కార్యక్రమాన్ని నయన మనోహరంగా నిర్వహించి పంచహారతులు సమర్పించారు. నిర్వాహకులు ప్రసాద్ స్వామి ఆధ్వర్యంలో అర్చకులు శశిధర్, శ్రీరామ్, లక్ష్మీనారాయణ దీక్షితులు కళ్యాణ క్రతువులో పాల్గొన్నారు. కళ్యాణాన్ని ప్రకాశం జిల్లా రచయితల సంఘం అధ్యక్షుడు ఉపన్యాసకులు పొన్నూరు వెంకట శ్రీనివాసులు వ్యాఖ్యానాన్ని నిర్వహించారు.
జీవితం ధన్యం. స్వామివారిని అమ్మవారి చేసుకోండి. స్వామిని ఉండాలని చక్కటి పక్షాల మధ్య మన ఆడపిల్లల భగవద్గీత
రెండు చేతులు పైకి ఓం నమః శివాయ.
కింద పడకూడదు. భక్తి పారవశ్యంలో ఓం నమః శివాయ.
పామాయతనం వేద.
ఆదితనమాన్.
సార్వభౌమాయ.
తెల్లూరు గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి గురునాథేశ్వర స్వామి జ్వాలాముఖి అమ్మవార్ల యొక్క అనుగ్రహ శక్తిపీఠంలో ఈ 18 సంవత్సరాల నుండి కూడా అంగరంగ వైభవంగా అమ్మవారికి భక్తుల యొక్క చేతుల మీదుగా అత్యంత వైభవపేతంగా త్రయాణిక దీక్షతో అత్యంత వైభవపేతంగా యాజ్ఞికంగా అమ్మవారి గణపతి పూజలు కానీ 108 కలశాలతో అభిషేకం కానీ చక్కగా దశమహావిద్య హోమాలు, చండీ హోమాలు కానీ అదేవిధంగా కళ్యాణ మహోత్సవం అనేటువంటిది అత్యంత వైభవంగా ఈ 3 రోజులు కూడా అమ్మవారి విశేష అలంకారాలతో భక్తుల యొక్క సహాయ సహకారాలతో గ్రామంలో ఉన్నటువంటి భక్తులు.